హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇలాంటి అందమైన రోడ్డు, సిమెంట్ రోడ్డు చూడండి. లైన్గా ఇల్లున్న మధ్యలో, ఈ ఇళ్ళ మధ్యలో ఒక సైట్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ సైట్ వచ్చేసరికి ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ సైటు. ఇప్పుడు చూసేది ఇదంతా సైట్ ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చేసరికి మాత్రం 36 54 216 గజాలు. ఈస్ట్ ఫేసింగ్ సైటు 36 54 216 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. Kakinada నుంచి కరప వెళ్ళే మెయిన్ రోడ్డుకి మార్గం మధ్యలో కొరుపల్లి అనే ఊరు ఉంది ఫ్రెండ్స్. ఆ ఊరే ఇది. అంటే మన కరప అనే ఊరికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఈ ఊరు ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ సైటు Kakinadaకి కేవలం ఒక 5 కిలోమీటర్ దూరంలోనే ఉంది ఈ కరప అనే ఊరు. కరప అనే ఊరు పక్కనే 1 కిలోమీటర్ దూరంలోనే కొరుపల్లి అనే ఊరు ఉంది. ఆ ఊర్లోనే ఈ సైట్ ఉంది కాబట్టి ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను చెక్ చేశాను. తర్వాత ఊళ్ళో అన్నిటికీ అందుబాటులో ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఊళ్ళో. ఎలా అంటే కిరాణాకు సంబంధించిన అన్నీ ఒక సూపర్ బజార్ లాంటిది పెద్ద షాప్ ఒకటి ఉంది. అలాగే మెడికల్కి సంబంధించి హాస్పిటల్స్ ఉన్నాయి. సరౌండింగ్ ఏరియాలో స్కూల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కాలేజెస్ అంటారా, Kakinadaకి 5 కిలోమీటర్ దూరం కాబట్టి ఈజీ యాక్సెస్. అలాగే 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా కూడా. ఇంకొక విషయం నేను క్లియర్గా తెలియజేయాలి మీకు ఏంటంటే, ఈ సైటు కేవలం 15 లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 15 లక్షల రూపాయలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఎంతోకొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది, తగ్గుతారు. మరిన్ని వివరాల కోసం డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అమ్ముతున్నారు, ఆయనకే మీరు కాల్ చేయండి, మీకు వివరాలన్నీ తెలియజేస్తారు ఆయన. Thank you for watching Guru YouTube TV. ఈ వీడియో నచ్చితే ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.